హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. కాబట్టి తప్పకుండా హెల్తీ స్వీట్ని ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి, లేదంటే నాన్ స్టిక్ అయినా పెట్టుకోండి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలేనండి. అలాగే ఒక కప్పు పాలకి 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో పెట్టి పాలను ఒక 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలండి. దగ్గరే ఉండి కలుపుతూ చూడాలి. చూడండి, పాలు ఆల్రెడీ మరుగుతున్నాయి కదా, పొంగుకొచ్చాయి, అలాగే మరుగుతున్నాయి. ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి మీగడంతా దాంట్లోకి కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనము ఏ కప్పుతో పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ, దాన్ని ఒక కప్పు వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడ ఉండాలనేది కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అప్పుడు మీకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఈ కప్పుతోనే ఒక కప్పు పాలు, 2 కప్పుల నీళ్ళు, అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాను. ఇదంతా కలిసేలాగా బాగా లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే దగ్గర పడుతుందండి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టలేరనుకోండి, అడుగు అంటేస్తుంది. కాబట్టి ఇలా నాన్ స్టిక్ అయినా అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయినా పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల మనకు ప్యాన్ నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి నెయ్యి వేసుకున్నాక బాగా కలిపేసుకుంటే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ని మాత్రం. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. అలా అయ్యే వరకు కలుపుతూనే ఉడికించుకోవాలి. రవ్వ కూడా బాగా ఉడికి సాఫ్ట్గా అవుతుందన్నమాట. చూడండి, ఇలా ప్యాన్ నుంచి కంప్లీట్గా సపరేట్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. అది చల్లారేలోపు ఇప్పుడు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. పంచదార వేసుకొని అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకొని హై ఫ్లేమ్లో పెట్టి పంచదార కంప్లీట్గా కరిగిపోవాలన్నమాట. మనకి ఇది మరీ గట్టి పాకం అవసరం లేదండి. గులాబ్ జామ్లకు వస్తుంది చూడండి పాకం, అలా రావాలి. చూడండి, పంచదార కరిగిపోయి మనకు షుగర్ పాకం అనేది ఉడుకుతుంది కదా. ఈ టైంలో మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మనకు గులాబ్ జామ్లో అది ఎలా వస్తుంది, జిగురు జిగురుగా వస్తుంది కదా, అలా వస్తే సరిపోతుంది. వచ్చింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు పాకం రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇది కూడా చల్లారిపోయింది కదా, దీన్ని ఒకసారి మీరు చెయ్యికి అంటుకుంటుంది అంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. ఇలా కంప్లీట్గా తీసేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ మైదా పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే మనకు పాల పౌడర్ ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. పాల పౌడర్ వేసుకుంటే అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఉంటే కనుక వేసుకోండి.
నేనైతే ఇక్కడ హెల్దీగా గోధుమ పిండితో చూపిస్తున్నాను. అది వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మనకి ముద్ద అనేది సాఫ్ట్గా రావాలన్నమాట. అలా అయ్యే వరకు గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. సాఫ్ట్ ముద్ద వచ్చే వరకు చూడండి, ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు మనకు ఇలా సాఫ్ట్గా వస్తేనే క్రాక్స్ అనేది లేకుండా నీట్గా వస్తాయి మనం చేసుకునే అప్పాలు. కాబట్టి ఇలా చేసుకున్నాక ఇవి చేయడం కోసం నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ది క్యాప్ తీసుకున్నానండి. అన్నీ ఒకే సైజులో వస్తే చూడ్డానికి కూడా బాగుంటుంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. దీనికి ఆయిల్ అప్లై చేసుకొని దీంట్లోంచి కొంచెం తీసి దాంట్లో ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు అన్నీ ఒకే సైజులో ఈక్వల్గా వస్తాయి. ఇలా చేసుకున్నాం అనుకోండి చూడ్డానికి కూడా బాగుంటుంది కదా. అందుకని మీరు కావాలంటే చేయితో అయినా చేసుకోవచ్చు. చేయితో అయితే కొంచెం పర్ఫెక్ట్గా రావు. మరీ సన్నగా చేయొద్దు, అలానే మరీ దొడ్డుగా చేయొద్దండి. ఇలా మీడియంగా ఉండాలి. మరీ లావుగా ఉంటే కూడా మనం ఆల్రెడీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాము, అలాగే పాకంలో వేస్తాము, ఇంకాస్త లావు అవుతాయి. కాబట్టి కొంచెం మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలానే అన్నీ కూడా చేసి ఒకేసారి పెట్టేసుకున్నాకనే మనము స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. చూడండి, నేను అన్నీ చేశాక చూపిస్తున్నాను. ఇలా అన్నీ ఒకే సైజులో వచ్చాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీరు అలాగే హై ఫ్లేమ్లో పెట్టి వేశారనుకోండి ఇవి విరిగిపోతాయి. కాబట్టి బాగా వేడయ్యాక ఆయిల్ అప్పుడు లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మాత్రమే వీటిని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. లేదంటే అవి విరిగిపోతాయండి. మళ్ళీ వేసిన వెంటనే అస్సలు తిప్పకూడదు. రెండో వైపుకి కొంచెం అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక అప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ మనకు లోపల వరకు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. అప్పుడే మన షుగర్ పాకంని కూడా ఈజీగా పీల్చుకుంటాయి. చూడండి, ఇలా మంచి కలర్లోకి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని టిష్యూ పేపర్ వేసుకున్న గిన్నెలోకి వేసేసుకోవాలి. దీంట్లో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కూడా టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, చాలా తక్కువ ఆయిల్తోనే అయిపోతుంది. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇలానే అన్నిటినీ ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. మిగతావి కూడా సేమ్ ఇలానే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలా అన్నీ తీసుకున్నాక నెక్స్ట్ షుగర్ పాకం చల్లారిపోయింది కదండి, దాన్ని ఇప్పుడు నేను స్టవ్ పైన పెట్టేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిలోకి ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా దాంట్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి. అప్పుడే మనకు షుగర్ పాకం అనేది పర్ఫెక్ట్గా పీల్చుకుంటాయి. మరీ ఎక్కువ వేసామనుకోండి షుగర్ పాకంని పీల్చుకోవు. ఇలా ఒకవైపు ఒక నిమిషం ఉంచి ఇంకొక వైపు ఇంకొక నిమిషం వరకు ఉంచేస్తే ఇవి జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా జ్యూసీ జ్యూసీగా అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే.
ఇలా ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. ఇవి కంప్లీట్గా తీసేసుకున్నాక ఇంకా మిగతావి కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా సేమ్ ఇవి తీసేసుకొని అవి వేసేసుకోవాలి. వాటిని కూడా జ్యూస్ బాగా పీల్చుకున్నాక తీసుకోవడమే. చాలా బాగుంటాయండి, జ్యూసీ జ్యూసీగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మీరు కావాలంటే దీనిపైన షుగర్ సిరప్ కూడా వేసుకోవచ్చండి. ఇవి ఆల్రెడీ షుగర్ సిరప్ని ఎక్కువగా పీల్చుకున్నాయి కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా స్పూన్తో తీసుకొని తినేయచ్చు, అంత బాగుంటాయి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. నేను ఇక్కడ లాస్ట్లో చిన్నది వేశాను కదా, అది చూపిస్తున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే అద్భుతం అండి. డెఫినెట్గా ట్రై చేసి పెట్టండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.